గురజాల పట్టణంలో స్థానిక శ్రీనివాస ఫంక్షన్ హాల్లో వైయస్ ఆర్ పెన్షన్ కానుక కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నగర panchayat chairman Polu Pavanmayi Veerareddy, vice chairman Sheikh Badesani పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి క్షణం పేదవారి అభివృద్ధి కోసం కృషి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన కృషి వల్ల ఈ రోజు రాష్ట్రంలో పేదరికం తగ్గింది అని, ఇది పేదలకు పెత్తందారులు మధ్య వారని, పేదవారి పక్షాన తాను ఉన్నానని, ఇది మనందరి ప్రభుత్వమని, ప్రతి పేదవాడికి వైయస్ ఆర్ పెన్షన్ నేటి నుంచి అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు అందించడం జరుగుతుందని, పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ఏకైక నాయకుడు jagan అని, గత ప్రభుత్వాల హయాంలో పెన్షన్ కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండేవారు కదా, మరి నేడు మనందరి ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి నెల మొదటి రోజు మీ ఇంట్లోకి వచ్చి పెన్షన్ అందించిన ఘనత కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డికే దక్కిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ కమిషనర్ శ్రీనివాస్, కౌన్సిలర్ కుక్కమూడి అనిల్, బండి రవి, జక్కా సత్యం, షేక్ నాగులు, మేస్త్రి, డబ్బలవలి, లత్, ఎర్రవెల్లి, శివారెడ్డి, వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
పూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మనం 3000 రూపాయల పింఛన్ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ ఒక్క పండుగే కాదు, మనకి ప్రతి సంవత్సరం కూడా మన ఇళ్లలో పిల్లలు చదువుకుంటే అమ్మఒడి పండుగ జరుగుతుంది, రైతులు పంటలు పండించుకుంటే రైతు భరోసా పండుగ జరుగుతుంది, పిల్లలు కాలేజీలు చదువుకుంటే విద్యా దీవెన, వసతి దీవెన, అదేవిధంగా 45 సంవత్సరాలు దాటిన అక్కలకు చేయూత 18,500 రూపాయలు చేయూత, ఆసరా ఒకటేమిటి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి పేదల ఇళ్లల్లో వెలుగులు నింపటానికి, ప్రతి ఇంటి గడపకు సంక్షేమాన్ని తీసుకువెళ్ళటానికి ఈ 4 సంవత్సరాల 7 నెలల పదవి కాలంలో తను నిద్రాహారాలు లేకుండా ప్రతి క్షణం కూడా పేదవాడి కోసం ఆలోచించాడు. తత్ఫలితంగానే, అలాంటి సుభిక్షమైన పరిపాలన ఫలితంగానే ఈరోజు రాష్ట్రంలో పేదరికం తగ్గింది. ఈరోజు రాష్ట్రంలో పేదరికం తగ్గింది అని మేము సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు రాష్ట్రం అభివృద్ధిలో అన్ని రంగాల్లో కూడా దేశంలోని మిగిలిన అన్ని రాష్ట్రాల కంటే మొదటి 10 స్థానాల్లో ఉంది. మనకన్నా ఎక్కువ ఆదాయం ఉన్న తెలంగాణ కన్నా, కర్ణాటక కన్నా మన రాష్ట్రం అతి చిన్న రాష్ట్రం. హైదరాబాద్ని రాజధానిగా కోల్పోయాక, మన రాష్ట్రం విడిపోయాక అనాథలా మిగిలిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని తను ఒక యువకుడు చాకచక్యంగా ఎంతో అనుభవంతో రాజనీతితో పరిపాలించి ఈరోజు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు తీస్తున్నాడు.
కానీ ప్రతిపక్షాలు మాత్రం ఏమంటాయి? రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది, మరో శ్రీలంక కాబోతోంది, ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, అన్నీ శుద్ధ అబద్ధాలే. chandrababu నాయుడు హయాంలో కంటే ఎక్కువ పరిశ్రమలు వచ్చినాయి మన రాష్ట్రంలో. chandrababu నాయుడు హయాంలో కంటే ఎక్కువ రోడ్లు వేశారు ఈ రాష్ట్రంలో. chandrababu హయాంలో 10,000 కిలోమీటర్ల రోడ్లు వేస్తే jagan ప్రభుత్వ హయాంలో 15,000 కిలోమీటర్ల రోడ్లు వేశారు. పోర్టులు కట్టారు, మెడికల్ కాలేజీలు కట్టారు, స్కూళ్ళు బాగు చేశారు, హాస్పిటల్స్ బాగు చేశారు, కొత్త కొత్త హాస్పిటల్స్ తీసుకొచ్చారు. అదేవిధంగా 1,30,000 సచివాలయ ఉద్యోగాలతో పాటు మరో 1,00,000 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ. కేవలం స్వాతంత్రం వచ్చాక ఇన్ని లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చిన ఘనత jagan ప్రభుత్వానికి దక్కింది. ఇవన్నీ కూడా సామాన్య ప్రజలు తెలుసుకోవాలి. నిరుద్యోగాన్ని పారదోలుతున్న ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఉపాధి కల్పిస్తున్న ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పరుగులు తీస్తున్న ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. అదేవిధంగా అక్క చెల్లెమ్మల ఖాతాలో ఏకంగా 1.5 లక్షల కోట్ల రూపాయల్ని ఎలాంటి దళారీ వ్యవస్థ లేకుండా, అధికారుల చుట్టూ తిరగకుండా, నాయకుల చుట్టూ తిరగకుండా, పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా నేరుగా మీ ఖాతాల్లోకి వేస్తున్న ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కడికే దక్కుతుంది. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మరి ఈ 1.5 లక్షల కోట్లు గత ప్రభుత్వంలో ఏమైపోయాయండి? ఇదే ఆదాయం, ఇదే రాష్ట్రం, ఏమైనా ఎక్కువ జిల్లాలు పెరిగినాయా? ఏమైనా ఎక్కువ పనులు వచ్చినాయా? మరి జగన్మోహన్ రెడ్డి ఒకవైపు అన్ని కట్టిస్తున్నాడు, హాస్పిటల్ కట్టిస్తున్నాడు, స్కూళ్ళు కట్టిస్తున్నాడు, యూనివర్సిటీలు కట్టిస్తున్నాడు, రోడ్లు వేస్తున్నాడు, అన్ని వేస్తూ కూడా 1.5 లక్షల కోట్ల రూపాయలు మీ ఖాతాలో వేశారు. మరి ఈ 1.5 లక్షల కోట్ల రూపాయలు ఇప్పుడు వచ్చాయి, గత ప్రభుత్వంలో ఎక్కడికి పోయాయి? ఒక్కసారి ఆలోచించుకోండి. గత ప్రభుత్వ హయాంలో లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వ పెద్దల జేబుల్లోకి పోయాయి, నాయకుల జేబుల్లో పోయాయి, అధికారుల జేబుల్లో కమిషన్ల రూపంలో పోయాయి. కానీ ఈ ప్రభుత్వ హయాంలో అవినీతికి తావు లేకుండా పారదర్శకంగా కేవలం పేద ప్రజల్ని బాగు చేయాలనే ఒకే ఒక్క లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి చేసిన యజ్ఞం వల్ల ఈ రోజు ప్రతి ఒక్క కుటుంబంలో వెలుగులు నిండాయి. ఆ 1.5 లక్షల కోట్ల రూపాయలు ఎలాంటి అవినీతి లేకుండా కేవలం నేరుగా అక్క చెల్లెల ఖాతాలోకి పోయాయి. ఇలాంటి ప్రభుత్వం కావాలా? నీతివంతమైన ప్రభుత్వం కావాలా? అవినీతి ప్రభుత్వం కావాలా? అక్రమాల ప్రభుత్వాలు కావాలా? అక్రమాలకు తావులేని ప్రభుత్వం కావాలా? కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా నేరుగా మీకు సంక్షేమ పథకాలు అందించే ప్రభుత్వం కావాలా? జన్మభూమి కమిటీ చుట్టూ, అధికారుల చుట్టూ, నాయకుల చుట్టూ కాళ్ళరిగేలా తిరిగి పథకాలు శాంక్షన్ చేయించుకునే ఆ ప్రభుత్వం కావాలా? ఇవన్నీ ఆలోచించుకొని ఒక్కసారి మీ అందరికీ కుటుంబాల్లో వెలుగులు నింపించిన, మీ ముఖాల్లో చిరునవ్వులు పెంచిన, మీకు ఒక కొడుకులా, మీ తమ్ముళ్ళ, మీ బిడ్డలాగా నేను మీ కుటుంబ సభ్యుడిని, నేను పేద ప్రజల పక్షపాతిని. ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం. నేను పేద ప్రజల పక్షాన్ని నిలబెడుతున్నాను, పెత్తందారులు నాతో యుద్ధం చేస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఆ ఒక్క మాటని మీరు ఆలోచించుకొని పేద ప్రజల బడుగు బలహీన వర్గాల పక్షపాతిగా నిలిచిన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మీరందరూ అండదండలు అందిస్తారని, మన పేద ప్రజల ప్రభుత్వాన్ని మళ్ళీ నిలబెట్టుకుంటారని చెప్పి మనసారా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కానుక కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి వైస్ చైర్మన్ బడేజాని గారికి, పెద్దలు మైనార్టీ నాయకులు నాగుల్ మీరా గారికి, బండి రవి గారికి, సత్యం గారికి, మరి వలి గారికి, మరి శివారెడ్డి గారికి, కోటిరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ నాయకులందరికీ, ముఖ్యంగా ఏదైతే పెన్షన్ లబ్ధిదారులు ఈరోజు 3000 రూపాయల పెన్షన్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఒక్కసారి మీరు ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే చెప్పారో, నేను అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అయిన తర్వాత 1000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని 3000 రూపాయల పెన్షన్ చేస్తానని ఆ రోజు ఆయన మనకి మాట ఇవ్వడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మరి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 2250 రూపాయల పెన్షన్ని మరి మొట్టమొదటి సంవత్సరం 2019లో, అలాగే ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచుకుంటూ ఈరోజు 2023 సంవత్సరం జనవరిలో మరి 3000 రూపాయల పెన్షన్ని మనందరికీ ఈరోజు మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆయన మేనిఫెస్టోలో ఏదైతే పొందుపరిచారో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పేద ప్రజలందరికీ కూడా మరి సంక్షేమ ఫలాల్ని మరి నవరత్నాల రూపంలో మేనిఫెస్టోలో పెట్టినవి ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తానని చెప్పారు. చెప్పిన మాట ప్రకారం ఈరోజు ఈ గడిచిన ఈ 4.5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మరి సచివాలయాలు వ్యవస్థ స్థాపించి వాలంటీర్స్ని నియమించి అది విద్యపరంగా, వైద్యపరంగా ఎన్నో మెడికల్ కాలేజీలు ఈరోజు మన నియోజకవర్గంలో మరి piduguralla దగ్గరలోనే ఒక మంచి మెడికల్ కాలేజీ హాస్పిటల్, జంగమేశ్వరంలో అర్బన్ హెల్త్ సెంటర్స్, అదేవిధంగా సచివాలయం బిల్డింగ్స్, ప్రతి ఒక్కటి కూడా ప్రజలందరినీ, పేద ప్రజలందరికీ కూడా ఏ విధంగా మరి మనం సహాయపడగలం అని ఆలోచించి దీర్ఘకాలంగా వాళ్ళందరికీ కూడా మరి ఉపయోగపడే విధంగా ఈ సచివాలయ వ్యవస్థ తీసుకురావటం, తద్వారా పేద ప్రజలందరినీ కూడా గుర్తించి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వాళ్ళకు ఉపయోగపడేటట్టుగా చేయటం. మరి మీ అందరూ ఒక్కసారి ఆలోచించండి.
పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి లైన్లో నిలబడి తీసుకున్నారుగా. అలా కాకుండా ఈ రోజు మన ముఖ్యమంత్రి, మన ప్రభుత్వం, మన పేదల ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ శారీరక బాధలు గమనించి అంత దూరం అక్కా చెల్లెమ్మలు, నా అవ్వాతాతలు లైన్లో నిలబడలేరు, అంత దూరం వెళ్ళలేరని చెప్పేసి వాలంటరీ వ్యవస్థని ఏర్పాటు చేసి మీ ఇంటి వద్దకే పెన్షన్ వచ్చేటట్టు చేశాడమ్మా. అదొకటి ఆలోచించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చే ఎన్నికల్లో మళ్ళీ ముఖ్యమంత్రి చేసి ఇక్కడ కాసు మహేష్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి ఎమ్మెల్యే గారిని.
చెప్పండి. చెప్పండి. ఆహా! ఓకే. ఓకే.
చీమకుర్తి నారాయణరావు గారు,
రేపు కదా? రేపు కదా? సరే సరే సరే. మీకు కాల్ నేను పంపిస్తాను ఈవినింగ్. 7, 8 గంటలప్పుడు వస్తుంది చూడండి. రాకపోతే ఒకసారి కాల్ చేయండి 8 గంటలప్పుడు.
షేక్ మస్తాన్ వలీ గారు.